నీ ప్రేమ ప్రసాదము అన్నటువంటి ఒక గీతాన్ని మనం చెప్పుకోవలసి ఉండగా నిన్నది బాబా అవకాశం లేదు, ఇవాళ చెప్పుకుందాం. వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము. ఈ పల్లవిలో మనందరికీ ఈ పృథివీలో అంతం లేని భగవంతుని యొక్క విషయాలు వేదాల్లో చెప్పబడినటువంటి వాటన్నిటి యొక్క సారం కూడా ఆయన ఎవరు దేంతో పోలుస్తున్నాడు? బాబా ప్రేమ ప్రసాదంతో పోలుస్తున్నాడు. బాబా మౌనమూర్తి అయినా I have come to teach, నేను బోధించడానికి రాలేదు అన్న వేద వేదాల్లో చెప్పబడ్డటువంటి సమస్త విషయాల్ని కూడా బాబా మనందరికీ తెలియజేశారు. అంచేత అదంతా ఆయన ప్రేమ ప్రసాదము అంటున్నాడు. అంటూ హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము కన్ఫర్మ్ చేశాడు. బాబా నుంచి అంత ఉన్నతమైన వేదాంత విషయాల సారం వినడం వలన హృదయ అంతరాళంలో, అంటే బాబా ఉన్నటువంటి ఆ స్థలంలో జ్ఞానం వికసించింది అంటాడు. అది ఆయన అన్నాడు, మనం దాని భావం చెప్పుకున్నాం. కానీ ఇది జరగలేదు ఈ క్షణం వరకు కూడా. ఇక మొదటి పేరాలో, మొదటి చరణంలో హే ప్రేమ పూరిత శ్రీ మెహెరు బాబా మా పూజలందుకొని మమ్మేలుమయ్యా.
పూజ పురస్కారాది కార్యక్రమాలు బాబా ప్రేమికులకి బాబా నిర్దేశించలేదు. కానీ ప్రేమతో నిండినటువంటి ఓ ప్రభువా మెహర్ బాబా, మా పూజలు అందుకో, మమ్మల్ని నువ్వు ఏలుకో, అంటే మాకు రాజువై ఏలు అని ఆ రెండు వాక్యాల్లో మనకు ఒక అర్థం సూచింపబడింది. అయితే పూజలు అంటే ఇక్కడ మనం బాబా ప్రేమికులుగా ఎలా అర్థం చేసుకోవాలి అంటే, పూజ అంటే కావలసినటువంటి సామాగ్రితో చేసేటువంటి పూజ కాదు. బాబా అంటారు ప్రేమ, విధేయత, సమర్పణ, ఈ మూడు ఆయన్ని ప్రేమించిన వారికి ప్రధానంగా ఉండవలసినటువంటి పూజా ద్రవ్యాలు. ఆ మూడే పూజా ద్రవ్యాలు. ఆ విధంగా ప్రేమ, విధేయత, సమర్పణాభావంతో నిన్ను మేము ప్రేమిస్తూ ఉన్నాము, అంచేత మమ్మల్ని కొంచెం ఒక కంటితో చూడు. నిరతము నీ సేవ నే చేయగ దీవించి, నిరతము నీ సేవ నే చేయగ దీవించి. మనం బాబాతో జీవితాన్ని ఎలా గడుపుతున్నామంటే చాలా చాలా మైన్యూట్ గా గడుపుతున్నాం. నిరంతరం ఆయన సేవలో ఉండాలనే మాట అయితే వ్యక్తం చేశాం కానీ అలా మేము ఉండేటట్టు దీవించమని ఆయన్ని అభ్యర్థిస్తున్నాం కానీ అది ఇంతవరకు జరగలేదు. నిరతము నీ సేవ నే చేయగ దీవించి. అయితే ఆ మహానుభావుడు గీత రచయిత అలా చేసాడేమో మనకే తెలుసు. నిరతము నీ సేవ నే చేయగ దీవించి అనుభవింప చేయుమా ఆనందలేశము. నీకు సంబంధించిన పని అతి చిన్నదైనా అతి పెద్దదైనా మాకు చేతనైంది ఏది చేసినా మాకేమిటి ఇస్తావు నువ్వు? ఆనందాన్ని ఇస్తావు. ఆ ఆనందం ఎంత ఇస్తావు? లేశ మాత్రం.
అంటే ఇచ్చి ఇవ్వనట్టుగా ఇస్తావు, కానీ అది మాకు కావాలి అని మొదటి చరణంలో కోరుకున్నాడు. రెండవ చరణంలో హేమౌన భాషిత శ్రీ మెహరు బాబా మా పూజలందుకు సారీ మునిజన వందిత ముల్లోక రంజిత హేమౌన భాషిత శ్రీ మెహరు బాబా మునిజన వందిత ముల్లోక రంజిత మూగ భాషతోనే నీవు ఎదలు దోచుకుందువట, మూగ భాషతోనే నీవు ఎదలు దోచుకుందువట, అనుభవింపచేయుమా ఆనందలేశము. ఆ రెండవ చరణంలో నువ్వు మౌనావతారుడివి. ఆ మౌనంలోనే, ఆ మౌనంతోనే మాతో నువ్వు భాషించావు, మాట్లాడావు. ఓ బాబా, మునులు తత్సంబంధీకులైనటువంటి వాళ్ళందరూ కూడా ముల్లోకాల్లో నిన్ను ఆరాధిస్తూ నిన్ను రంజింపజేస్తున్నారు. వాళ్ళని ముల్లోకాల్లో కూడా నువ్వు కూడా నీ ఉనికిని తెలియజేస్తూ వాళ్ళని రంజింపజేస్తున్నావు. అందుచేత ఈ తాలూకా ప్రేమ ఎలాంటిదంటే ఆ మూగ భాషతోనే, అంటే మాటలు లేని భాషతోనే మా ఎదల్ని దోచుకుంటావు నువ్వు. మాకు దేశమంతా ఆనందాన్ని ప్రసాదించవయ్యా అని రెండవ చరణంలో చెప్పబడింది. ఇక చివరి చరణంలో హే మోక్షదాయక శ్రీ మెహరు బాబా వర్ణించలేరెవరు నీ దివ్యలీల. మోక్షము అంటే జన్మరాహిత్యము. Aim of life is to love, aim of life is to love God. The goal of life is to become one with God. అదే మోక్షం. భగవంతునితో ఏకత్వాన్ని పొందడమే మోక్షం. అది నువ్వు మాకు ప్రసాదిస్తావు ఓ బాబా. వర్ణించలేరెవరు నీ దివ్య లీల. ఆయన దివ్యమైనటువంటి లీల, అదేమిటో మనకు తెలియదు. కానీ ఆయనతో జీవించినటువంటి సన్నిధి మండలి, ఔటర్ సర్కిల్, ఇన్నర్ సర్కిల్ వాళ్ళు ఆ లీలని కొంచెం అనుభవించారు. అందుచేత అది ఎవరు వర్ణించగలరు? ఎవరు వర్ణించలేరు. హే మోక్షదాయక శ్రీ మెహరు బాబా వర్ణలేరెవరు దివ్య లీల కరుణతో పాలించి కామిత మీడేర్చుమా. కంపాషనేట్ ఫాదర్ బాబా, కరుణతో మనందరినీ పాలించేటటువంటి తండ్రి అతను. అంచేత కామిత మీడేర్చుమా. ఏ కామితం? ఆ మీదని వర్ణించ.